జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం నాగనూరు గ్రామంలో ఈ నెల 6వ తేదీన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసి అవమానపరిచిన దుండగులను వెంటనే అరెస్టు చేసి చట్టరీత్యా చర్యలు తీసుకుని దేశద్రోహం కింద కేసు నమోదు చేయాలని చందుర్తి దళిత సంఘాలు, బీసీ సంఘాలు డిమాండ్ చేశాయి. మాల మహానాడు నాయకులు నీరటి శ్రీనివాస్, బత్తుల కమలాకర్, అంబేద్కర్ సంఘ డివిజన్ అధ్యక్షులు దుమ్ము అంజయ్య ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేసి చందుర్తి ఎస్ఐ అంజయ్యకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ను అవమానపరిచి చెప్పుల దండ వేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలన్నారు. జాతీయ నాయకుల విగ్రహాలను అవమానపరిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇట్టి కార్యక్రమంలో మహానాడు జిల్లా ఉపాధ్యక్షులు బత్తుల కమలాకర్, ఎంఆర్పీఎస్ నాయకులు Nakka Ramulu, Dumu Hanumanthu, Chandragiri Laxman, single window director Gudise Ramesh, సంఘ నాయకులు పాటి జ్యోతికుమార్, నీరటి ప్రసాద్, రాగుల సుబ్రహ్మణ్యం, బత్తుల అశోక్లు, అన్ని గ్రామాల దళిత నాయకులు పాల్గొన్నారు.
అంబేద్కర్ సంఘాలు మరియు దళిత సంఘాల ఆధ్వర్యంలో మొన్నటి జరిగినటువంటి జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం నగ్నూర్ గ్రామంలోని అంబేద్కర్ గారిని అవమానపరిచిన దుండగులను వెంటనే కఠినంగా శిక్షించాలి. ఇలాంటివి తరచూ జరుగుతూనే ఉంటున్నాయి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా దీనిపై ఒక చట్టం చేసి మహనీయులను అవమానించిన వారిని రాజద్రోహం కేసు పెట్టి వాళ్ళను శిక్షించేటట్టు కఠినమైన చట్టాలు చేసి మహనీయులకు రక్షణగా ఉండాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేము డిమాండ్ చేస్తున్నాం. పదే పదే జరుగుతుంది కాబట్టి దీన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ తీవ్రంగా ఖండిస్తూ వారిని వెంటనే శిక్షించాలని మా అంబేద్కర్ VEMULAWADA డివిజన్ సంఘం తరఫున.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో అంబేద్కర్ దళిత సంఘాల ఆధ్వర్యంలో మరి జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం నగునూరు గ్రామంలో 6/3/2025 రోజున రాత్రి వేళ భారత రత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి చెప్పుల దండలు వేసి అవమానించడం జరిగింది. మరి ప్రపంచ మేధావి అయినటువంటి అంబేద్కర్ గారు ఆయన ఆశయాలకు ఆయనకు అనుగుణంగా ప్రపంచ దేశాలన్నీ అతని వైపు చూస్తుంటే మరి భారతదేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ వలన మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరచడం చాలా దురదృష్టకరం. మరి అట్టి దుండగులను వెంటనే అరెస్ట్ చేసి చట్టరీత్యా చర్యలు తీసుకొని వారిపై దేశద్రోహం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈరోజు మరి మహనీయుల యొక్క విగ్రహాలను కాపాడుకునాల్సినటువంటి బాధ్యత మన భారతదేశ చట్టంపై ఆధారపడి ఉంది. మరి దీనికి పోలీసులకు, ప్రభుత్వ అధికారులందరూ సహకరించాలని కోరుతున్నాం. ఎందుకంటే మహనీయులు ఈరోజు ప్రపంచంలోనే అతి గొప్ప మేధావి అయినటువంటి అంబేద్కర్ గారిని అవమానపరిస్తే ఇది మన భారతదేశాన్ని అవమానపరిచినట్టేనని చూస్తూ ఈ.
6వ తారీఖు రోజున జగిత్యాల మండలం సారంగపూర్,
జగిత్యాల.
జగిత్యాల జిల్లా సారంగపూర్ గ్రామంలో అంబేద్కర్ గారి విగ్రహానికి మరి అవమానం పరిచిన వ్యక్తులను మరి అరెస్ట్ చేయాలని కోరుతున్నాం. అయితే ప్రపంచ దేశాలు అంబేద్కర్ గారి యొక్క మరి ఆశయాల మీద నడుస్తూ ఉంటే భారతదేశంలో మాత్రం మరి ఈ కుల వ్యవస్థ ద్వారా అనేక సార్లు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అవమానం జరిగింది. ఇలా చేయడము చాలా పొరపాటు. మరి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ ఎవరైనా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ద్వారానే మరి పరిపాలన జరుగుతూ ఉంది. మరి ఇలా ఎందుకు చేస్తూ ఉన్నారు? ఒకళ్ళు గాంధీని అవమానపరుస్తారు, ఒకళ్ళు అంబేద్కర్ అవమానపరుస్తారు. మహనీయులు అనేటోళ్ళు అందరూ ఆదర్శనీయులు, ఎవరు కూడా ఎవరిని అవమానపరచద్దు. మరి మీ అందరికీ ఒకసారి విన్నవిస్తా ఉన్నాం, దయచేసి విన్నవిస్తా ఉన్నాం. మన దేశాన్ని రాజ్యాంగం నడిపిస్తున్నటువంటి, భారత రాజ్యాంగం రాసినటువంటి మహనీయుల్ని అవమానపరచడం మన దేశాన్ని అవమానపరుచుకున్నట్టే. కాబట్టి ఇలాంటి మరి నీచమైన పనులు ఎవరు చేయొద్దు అని మీ అందరికీ చెప్తా ఉన్నాను. దయచేసి అలాంటి పనులు చేసేవారు మూర్ఖులతో సమానము. అట్టి మూర్ఖపు పని ఎవరు చేసినా మూర్ఖులే. కాబట్టి ఎవరు కూడా అలాంటి మూర్ఖులు చేయొద్దు. మరి అలాంటి వ్యక్తులను కూడా మరి పోలీసు చట్టం చర్య తీసుకొని వాళ్ళని శిక్షించాలి. మరి వాళ్ళని అతి త్వరలో అరెస్ట్ చేయాలని ఈ యొక్క చందుర్తి అంబేద్కర్ సంఘాల ద్వారా తెలియజేస్తా ఉన్నాము. ఇటు కార్యక్రమానికి ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.